ఓకే మేడం, matrimony పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
నిజానికి నాది బీఎస్సీ ఎల్ఎల్బి ఎంఏ సైకాలజీ అండి. నాకు పిల్లలకి చదువు చెప్పడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. నేను ట్యూషన్స్ అవి చెప్తూ ఉండేదాన్ని. మా పిల్లలు చిన్న పిల్లలైనా. ఇది మా వారికి వచ్చిన ఆలోచన. ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో మామూలుగా marriage bureau ని చూసి, ఆయన ఫైనాన్స్ మేనేజర్గా ఉండి లోన్స్ అవి కూడా చేస్తూ ఉండేవారు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన బిజినెస్. అలా చేస్తున్నప్పుడు ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా ఒక గృహిణి ఇలా నిర్వహించడం చూసి, అసలు మనం చదువుకున్న వాళ్ళం ఎందుకు పెట్టకూడదు అనే ఒక ఆలోచనతో మేము ఇది ప్రారంభించామన్నమాట. అప్పటి నుంచి కూడా ఇంతింతే వటుడింతే అన్నటువంటి రీతిలో భగవంతుడి అనుగ్రహంతో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు జ్యోతి Matrimony అన్నా, Jonnalagadda Jyothi అన్నా తెలిసే స్థాయికి ఎదిగామంటే అంతా కూడా దైవకృప, అందరి అభిమానము కూడా. నిజానికి ఒక సర్వీస్ ఇండస్ట్రీలో ఉంటూ మీడియాలో ఉండడం అంటే చాలా కష్టం అండి. ఒక్కసారి ఆలోచించండి, మనం ఇంట్లో వంట చేసి ఇంట్లో అందరినీ మెప్పించడమే చాలా కష్టం. అలాంటిది ఎన్నో వేల మంది వస్తూ ఉంటారు. అందరికీ వివాహాలు కుదురుస్తూ, వారికి వచ్చినటువంటి సందేహాలను తీరుస్తూ ఒక స్థాయిలో నిలబడ్డం అంటే అది ఒట్టి మాటలు కాదు, మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది.